Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈ వీడియోలో మనము వృశ్చిక రాశి గుణగణాలు, కలిసి వచ్చే రంగులు, అదేవిధంగా దీపారాధన చేశాక వత్తి పూర్తిగా కాలిపోతుంటే దేనికి సంకేతం, నూనె ఉండగానే దీపం కొండెక్కితే దేనికి సంకేతమో తెలుసుకుందాం సంకేతమో తెలుసుకుందాం. ముందుగా దీపారాధన చేశాక వత్తి పూర్తిగా కాలిపోతుంది అంటే అది చాలా మంచిది అని అర్థం. మనకి అదృష్టం నిండుగా ఉంది అని అర్థం. అదే నూనె ఉండగానే దీపం కొండెక్కుతుంది అంటే మనకి అదృష్టం తొంభై శాతం ఉండి పది శాతంలో పోతుంది అని అర్థం. సాధారణంగా నూనెను భక్తికి సంకేతంగా పూజిస్తాము, సంకేతంగా భావిస్తాము. అంటే మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయట్లేదు అని భగవంతుడు మనకు తెలియజేస్తున్నాడని అర్థం. ఇంకా చాలామంది పూజ చేసేటప్పుడు ఆవలింతలు వస్తున్నాయి, నిద్ర వస్తున్నాయి అంటే శ్రద్ధ లేదని అనుకోవాలి అండి. చిన్నపిల్లల్ని మనం హోంవర్క్ చేయమంటే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు శ్రద్ధ లేకపోతే? అదేవిధంగా మనం భావించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారి గుణగణాల గురించి తెలుసుకుందామంటే, వీరు మధ్యస్థ దేహాన్ని కలిగి ఉంటారు. కురుస జుట్టు ఉంటుంది కానీ బలంగా ఉంటారు. నడక వేగంగా నడుస్తారు అండి. వేగాన్ని ఎక్కువ ఇష్టపడతారు. మాటలో కానీ, నడకలో కానీ, తిండిలో కానీ వేగంగా ఉంటారు. వీరు బ్రతకడం కోసం ఆహారం అన్నట్లుగా ఉంటారు. అంతేకాని ఆహారం కోసమే బ్రతుకు అన్న విధంగా ఉండరు. వీళ్ళు సాంప్రదాయ వంటకాల కన్నా సాంప్రదాయేతర వంటకాలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. స్పైసీ ఫుడ్ తినడం, అలాగే కరకరలాడేటివి ఇష్టపడనని ఇష్టపడుతూ ఉంటారు. వీరి వైవాహిక జీవితం సాఫీగా ఉన్న కొట్లాటలు, తగాదాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మూర్ఖపు పట్టుదల, తొందరపాటు, మొండితనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఇతరులపై ఆధిపత్యం చూపించడానికి ఇష్టపడతారు. ఇతరులను నమ్మరు, కానీ నమ్మితే వదులుకోరు. వీరికి తమకపై తమకు ఎక్కువ నమ్మకంగా ఉంటుంది. అలాగే తమని తాము గొప్పగా భావిస్తూ ఉంటారు. వీరికి జనసంచారంలో ఉండడం పెద్దగా నచ్చదు. వీరు ఆదేశాలను అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. డబ్బును వేగంగా కూడబెట్టే యోగాలు అనేవి ఉంటాయి, శక్తియుక్తులు. అలాగే బైక్ను కూడా వేగంగా నడిపే నడుపుతారు. దీని వలన వాహన ప్రమాదాలు కూడా ఉంటాయి. మొత్తం మీద వృశ్చిక రాశి వారు భావోద్వేగాలను అదుపులో పెట్టుకుంటే వీరి జీవితం బాగుంటుంది. ఇక ముఖ్యమైన సంఘటనలు జరిగే సంవత్సరాలు కానీ అదృష్ట సంవత్సరాలు ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, అరవై నాలుగు. వీరికి ఇష్టమైన రంగు ఎరుపు, పసుపు, బంగారు వర్ణము, నలుపు, నీలం కలిసి రాదండి. అలాగే వీరికి అదృష్ట వారం వచ్చేసి మంగళవారం, బుధవారం, శనివారం. ఇక ఇష్ట దేవతారాధన ఏది చేయాలి అంటే సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, సూర్యనారాయణ మూర్తిని పూజించడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ఈరోజు వీడియో అండి. Thank you for watching.